Welcome to I B T V. Eturnagaram మండల కేంద్రంలోని టోల్ గేట్ వద్ద సిపిఎం, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. టోల్ గేట్ల వల్ల స్థానికులపై ఆర్థిక భారం పడుతుందని వారు విమర్శించారు. సిపిఎం జిల్లా నాయకులు ఎండి దావూద్, డివైఎఫ్ఐ కార్యదర్శి బలుసుపాటి నరేష్, ఎస్ఎఫ్ఐ నేత టిఎల్ రవి మాట్లాడుతూ ఇసుక లారీల కోసం ఏర్పాటు చేసిన టోల్ గేట్ ఇప్పుడు ప్రతి ఫోర్ వీలర్ నుంచి వంద రూపాయలు వసూలు చేస్తుందన్నారు. లోకల్ వాహనాల నుంచి కూడా టోల్ వసూలు చేయడాన్ని వారు తప్పుపట్టారు. మచ్చాపూర్ నుంచి ఏటూరు నాగారం వరకు మూడు టోల్ గేట్లు ఉండడం వాహనదారులపై భారంగా మారిందన్నారు. పర్యావరణ పరిరక్షణ పేరిట చెట్లు నరికే విధంగా టోల్ గేట్లు ఏర్పాటు చేయడాన్ని ప్రజా వ్యతిరేక చర్యగా అభివర్ణించారు. వెంటనే ఈ టోల్ గేట్లు తొలగించాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు సిపిఎం పార్టీ అదేవిధంగా D Y F I youth student federation of India ఎస్ఎఫ్ఐకి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో ఈరోజు ములుగు నుంచి ఏటూరునాగారం వరకు అరవై కిలోమీటర్ల పరిధిలో మూడు నాలుగు ఫాస్టాగులు పెట్టి ఇవాళ అనేక మంది చిరు చిరు బతకడం కోసం ఏదో వాహనాలు అనుకుంటున్న వాళ్ళందరికీ ఇవాళ ఫైన్ వేసి ఈరోజు అందరినీ నష్టపెడుతున్న పరిస్థితి. వెంటనే ఫాస్టాగ్ని ఎత్తివేయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆర్టీసీలో కూడా ఈరోజు ఫాస్టాగ్ వల్ల ఫైన్ పడడం వల్ల అది ప్యాసింజర్స్ మీద పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ పెట్టే ఉద్దేశం వాస్తవికంగా ఆనాడున్న పరిస్థితిలో ఇసుక క్వారీల కోసం లారీల కోసం పెడితే పెట్టుండొచ్చు, కానీ వాళ్ళని కూడా తీసుకోవడం కరెక్ట్ కాదు. అరవై కిలోమీటర్ల పరిధిలో నేషనల్ హైవేలో మూడు చెక్ పోస్టులు పెట్టి ఫాస్టాగ్ పేరుతోటి అందరి దగ్గర డబ్బులు వసూలు చేయడం ఇది దుర్మార్గం అని చెప్పేసి కూడా ఇవాళ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఫాస్టాగ్ ఎత్తివేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే మాత్రం మొత్తం పసరా నుంచి ఇక్కడ వరకు మొత్తం కూడా రోడ్డు దిగ్బంధం చేస్తామని కూడా చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. వాస్తవికంగా ఈరోజు ఇవాళ అడవి మొత్తం ఇవాళ ధ్వంసం అయిందంటే ఇవాళ స్మగ్లర్లు అదేవిధంగా ఫారెస్ట్ అధికారుల వాళ్ళ యొక్క సహకారంతో పోయింది తప్ప కాదు. ఇవాళ అడవి మొత్తం దుర్మార్గంగా నాశనం అయిపోయింది. అదేవిధంగా జంతువులు తిరిగేటువంటి ప్రదేశం పేరుతోటి ఇలా ఫ్యాక్స్ పేరుతోటి ఇలా జరుపుతా ఉన్నారు. కానీ వాస్తవికంగా ఇవాళ ఎక్కడ కూడా చూస్తే ఒక కోతులు తప్ప ఇంకొక ఏ వన్యప్రాణి కూడా కనపడట్లేదు. ఇవాళ అదే కనుక వాస్తవికంగా ఎన్హెచ్ నూట అరవై మూడు జాతీయ రహదారి అనుకున్నప్పుడు నాలుగు లైన్లకు పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఫారెస్ట్ అధికారులకు ఉండే, కానీ ఫారెస్ట్ అధికారులు ఇవాళ రెండు రెండు లైన్ల మీద జరుగుతుంది దేశ జాతీయ రహదారి అని ఎట్లా అంటారని చెప్పేసి మేము కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అటవీ అధికారులను మేము అడుగుతా ఉన్నాం. వెంటనే నాలుగు లైన్లకు సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా వెంటనే నిధులు మంజూరై ఉన్నాయి, వెంటనే పర్మిషన్ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఇది జాతీయ రహదారి అనబడుతుంది. కానీ ఆ రకంగా కాకుండా మొత్తంగా కూడా ఏంటంటే ఈరోజు జాతీయ రహదారి అనే దాని మీద అరవై కిలోమీటర్ల నిబంధన ప్రకారం అరవై కిలోమీటర్ల లోపు మూడు ఫ్యాక్టాగుల పేరుతో చెక్ పోస్టుల పేరుతోటి డబ్బులు దండుకోవడం కరెక్ట్ కాదు. అనేక చిన్న వాహన వాహనదారులు బ్రతకడం కోసం నడుపుకునే వాళ్ళకి యాభై వంద రూపాయలు కట్ అవుతున్నాయి. కాబట్టి ఏమనంటే లోకల్ వాళ్ళకి లేవు అని చెప్పి అంటున్నారు. లోకల్ వాళ్ళు కాదు, ఇది జాతీయ రహదారి ఛత్తీస్గఢ్ నుంచి మనకు మార్గం ఏర్పడ్డది. వరంగల్ కానీ అనేక వాహనాలు ఇది రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఇక ఫ్యాక్స్టాగ్ని ఎత్తివేయాలని చెప్పి కూడా చెప్తాను. రవి, రెండు నిమిషాలు మాట.